రాజమండ్రి రూరల్లో ఇసుక దోపిడీ ఎక్కువైపోతుంది. బోట్స్ బోట్స్ కూడా సీజ్ చేశారు అధికారులు. మరి మీ అనుచరులు ఉన్నారంటారా, లేదా అధికారులుగా బోట్స్ ఎలా సీజ్ చేస్తున్నారు సార్ వాళ్ళు?
బోట్లు యాజమాన్యాలు తప్పు చేస్తే వాళ్ళు సీజ్ చేస్తారు.
అదే సార్, యాజమాన్యం అంటే మీ అనుచరులే వాళ్ళు ఏదన్నా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు లేదా
ఎవరు చెప్పాడు నా అంచుడని? నువ్వు చెబుతావా?
అంటే అదిగా సార్, మరి బోట్స్ మ్యాన్ వాళ్ళు ఎవరు లేకుండా అంత ధైర్యంగా వాళ్ళు ఎలా చేస్తారు?
నువ్వు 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 చెబుతావా నువ్వు చెబుతావా అన్న అంచుడని? ఒక ఏనో బయట అనుకునేది ఎవరు అనుకుంటున్నారు?
మీరు చెప్పడం కాదు సార్, బయటే అనుకుంటున్నారుగా వాళ్ళ వెనకాల అనుచరులు ఉండబట్టే బోట్స్ యథేచ్ఛగా తిరుగుతున్నాయి, ఆ బ్రిడ్జి దగ్గర నిబంధనలకు వ్యతిరేకంగా తిరుగుతున్నా పట్టించుకోవట్లేదు
బాబు, డిపార్ట్మెంట్ ఉంది, మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది, కలెక్టర్ రెవెన్యూ ఉన్నాయి, వాళ్ళంతా చూసుకుంటున్నారు. మీరు ఊరికి ఆరోపణలు చేసేటప్పుడు ఆలోచించి చేయండి. నోటికి వచ్చినట్టు మాట్లాడటం సరైనది కాదు.
వాళ్ళే అంటున్నారు సార్. ఇప్పుడు యథేచ్ఛగా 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 గోదావరి బ్రిడ్జి దగ్గర నిబంధనలు చేస్తే మరి ఎమ్మెల్యే అనుచరులు ఏం చేస్తున్నారు?
నువ్వు మా తమ్ముడు
మరి వాళ్ళు నియంత్రించక్కర్లేదా?
ఎవరు చెప్పారు ఆ ఎమ్మెల్యే అంచుడని? నోటికి వచ్చినట్టు రాస్తే ఊరుకునేది లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి ఎవరైనా సరే.
మరి ఎవరు తగ్గుతున్నారు సార్ వాళ్ళు?
నువ్వు ఎవరు డిపార్ట్మెంట్ వస్తుంది, డిపార్ట్మెంట్ వస్తుంది.
మరి మీకు బాధ్యత ఉంది కదా శాసనసభ్యులుగా.
నువ్వు తగ్గిక నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావేమో పోయి, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావేమో అక్కడికి వెళ్ళి, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావేమో నీ డబ్బుల కోసం.
అదే సార్, డిపార్ట్మెంట్ కూడా మీకు అనుసరణలోనే ఉన్నారు, అందుకనే వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్నారు వాళ్ళు. అంటే మీరు ప్రతిచర్యగా అలా అంటాం కాదు సార్, అక్కడ వాస్తవంగా జరిగింది అంటున్నాం.
అది సరే, వా నువ్వు నీ మీద కాదు, నీలాంటి వాళ్ళ మీద, అందరి మీద కాదు.
మీ మీరు ఏదైనా అంటే మరి మా మీద మళ్ళీ పడుతున్నారు మీరు. అది కాదు సార్, మరి మరి మీరు మీరు అలా టార్గెట్ చేస్తుంటే పాయింట్ అవుట్ చేసి మీ వాళ్ళే చేస్తున్నారు. కాతేరులో వాళ్ళ సామాజిక వర్గం అంతా మీ వాళ్ళే చేస్తున్నారు. అలా అనుకుంటే మళ్ళీ మేము ఏదన్నా అంటే మళ్ళీ మీరేమో మా మీద ప్రతిఘటన చేస్తున్నారు మీరు.
కాతేరులో అసలు షడా పైసే షడా పైసే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, నీ వాళ్ళనే మాట మాట్లాడక.
అది కాదండి, you should not act like that.
షడా కాతేరు కాతేరులో పర్మిషన్ ఇవ్వలా, కాతేరులో ఈరోజు పర్మిషన్ ఇవ్వలా.
అది కాదండి, మేము చెప్తాము. మీరు మీరు సభాపతిగా అలా అనకూడదు మీరు. అది కాదు సార్, ప్రెస్ మీట్ అనేటప్పుడు మేము అడుగుతాం, మరి మీరేమో వివక్షత లేకుండా మరి మమ్మల్ని తిడతారు.
ఒళ్ళు దగ్గర ప్రెస్ అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. నీ మనుషులు అంటావు ఏంటి? నువ్వు
అది కాదండి, మేము మేము రాసాం పేపర్లో, మేము రాసాం సార్, యథేచ్ఛగా తవ్వేస్తున్నారు, యథేచ్ఛగా తవ్వేస్తున్నారని రాసాం మేము.
నువ్వు పోయి మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తావు డబ్బుల కోసం, మళ్ళీ పోయి బ్లాక్మెయిల్ చేస్తావు డబ్బుల కోసం.
మేము మేము అనుకోవట్లేదు సార్, యథేచ్ఛగా తవ్వుతున్నారని రాసాం మేము.
రాయ్, ఏం రాస్తావు రాయ్, ఏం మిగుతావు పీక్ అక్కడ?
మరి మీరేమో అలా మాట్లాడుతున్నారు మమ్మల్ని. అదే సార్, ప్రశ్నిస్తుంటే మీరు మమ్మల్ని ప్రతిఘటన చేస్తారు మీరు.
పత్రిక ముసుగులో నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావు అంటే కుదరదు.
అదేనండి, మరి మీరు అలాగే చెప్తున్నారు, మేము అడుగుతుంటే మమ్మల్ని అడుగుతున్నారు మీరు. మీరు మేము బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీరు.
నువ్వు రాస్తావు. ఎవరు చెప్పాడు ఎమ్మెల్యే మనుషులని? కాతేరులో అసలు ర్యాంపులో పర్మిషన్ ఇవ్వలా,
యథేచ్ఛగా చెప్తున్నారు సార్, వాళ్ళు
కాతేరులో పర్మిషన్ ఇవ్వలా, ఛాలెంజ్ చేస్తున్నా ప్రెస్ మీడియా.
మరి ఇవ్వకుండా ఎలా తగ్గుతున్నారు సార్ వాళ్ళందరూ?
నువ్వు నీకు చెప్తున్నా, కాతేరులో రూరల్లో పర్మిషన్ ఇవ్వలా ఈ రోజు దాకా. నీ నోటికి వచ్చినట్టు రాస్తా మాట్లాడదా అంటే
మరి మరి ఎలా తగ్గుతున్నారు సార్? లేనప్పుడు మరి మీరైనా ప్రకటించాలిగా.
అది సిటీ ఏరియాలో ఇచ్చారు, రూరల్లో ఇవ్వలేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు,
సిటీ అని ఆయన చెప్తున్నారు, మీరేమో రూరల్ అని చెప్తున్నారు.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీ వరకు నీకు చెబుతున్నా, నీ ఒక్కడికే ఆర్డర్ ఇస్తున్నా. ఏదో అనుకుంటున్నావేమో, బీ కేర్ఫుల్.
మేము వాస్తవాలు చెప్తున్నాం సార్, మీరు కోపగించి మా మీద అంటున్నారు.
దాంట్లో మీరు అవాస్తవాలు అయిపోవు సార్.
Be careful, that's all. నీ బ్లాక్ మెయిల్ రాజకీయాలు నా దగ్గర ప్రయోగించుకో.
మీరు బ్లాక్ మెయిల్ అంటే మేము అంటామండి. మీరు ఏంటంటే మీ ఎమ్మెల్యే గారిని మేము గౌరవించి మేము అడుగుతున్నాము.
పత్రిక ముసుగులో బ్లాక్ మెయిల్ నేను మీడియా
మీరు మీరు స్వాగతిస్తారనుకుంటే క్వశ్చన్ అంటే మీరు ఇరిటేట్ అయితే మమ్మల్ని అనకూడదు సార్.
నేను నేను మీడియాని గౌరవిస్తా, నీలాంటి బ్లాక్ మెయిలిస్ట్ కాదు, నీలాంటి బ్లాక్ మెయిలిస్ట్ కాదు.
అదే మీరు ఇరిటేట్ అయితే మమ్మల్ని అనకూడదు సార్.
నీ మనుషులు అంటావు, నా మనుషులు అంటావు. ఎవరు రా చెప్పింది? ఎక్కడ ఎవరు చెప్పాడు అక్కడ?
మేము రాస్తున్నాం కదా సార్ పేపర్లో, అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు కదా.
రాసుకో, గీసుకో, రాసుకో, గీసుకో.
ఏమి లేని బోర్డ్స్ అక్కడ ఎలా సీజ్ చేస్తారు సార్ అధికారులు?
ఏం రాస్తావు రాసుకో, గీసుకో. వాస్తవం లేకుండా, వాస్తవం లేకుండా గీసుకో.
అది కాదు సార్, మీరు అలా చెప్పకూడదు సార్. ప్రెస్ మీట్ అనేటప్పుడు అడుగుతాం, అంటే మీరు ఇరిటేట్ అయిపోయి మీరు అలాగా ప్రతిఘటన చేయకూడదు సార్.
నువ్వు అన్నా నువ్వు నువ్వు చెప్పిన విధానం తప్పు. నా మనుషులు అన్నావు. కాతేరులో అసలు ర్యాంపులు నిన్ను ఇవాళ కూడా పర్మిషన్ ఇవ్వలా, సవాలు ఇస్తున్నా.
మీ అనుచరులైనా అంటున్నారు సార్ మరి.
రూరల్లో ఈ రోజు కూడా పర్మిషన్ ఇవ్వాలా ఎవరికి? ఎక్కడైనా కానీ కాతేరు కానీ అసలు ర్యాంపులే ఇవ్వాలా.
Okay sir, okay sir.
ఎలా రాస్తావు నా పేరుతోటి?
రాసేలా ఉంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతాం సార్? ఇప్పుడు ప్రెస్ మీట్ కాబట్టి అడుగుతున్నాం.
రాసా కనుకనే నీ ఎమ్మెల్యే గారు మనుషులని చెప్పాను.
ఆ ప్రెస్ మీట్ లో స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి అడుగుతున్నాం సార్.
నేను అంటున్నా అసలు పర్మిషనే ఇవ్వండి, అసలు పర్మిషనే ఇవ్వండి.
మీరు ఆ ప్రెస్ మీట్ కాదండి మేము అడగం కదా.
ఈ రోజు వరకు ఏ సొసైటీకి పర్మిషన్ ఇవ్వాలా? ఆ సొసైటీలు పనిలోనే లేవు. సిటీ ఏరియాలో జరిగే తీసుకొచ్చి రోడ్లో బాగుందామంటే నువ్వు బ్లాక్మెయిల్ చేద్దామంటే నేను దద్దమ్మనేం కాదు.
బ్లాక్ మెయిల్ అంటే మీరు ఏమైనా ప్రతి రీచ్ లో మీరు మా పేరు ఉందో లేదో చూసుకోండి. బ్లాక్ మెయిల్ చేశారో మీకు తెలుస్తుంది. మీ బ్లాక్ మెయిల్ చేస్తే మేము అడగం కదా. మీ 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 అనుచరులు ఉండాలి. మీ ప్రతి రీచ్ లో అడగండి, ఎవరు వచ్చారో, ఎవరు బ్లాక్ మెయిల్ చేశారో లిస్ట్ ఉంటుంది, జాబితా ఉంటుంది.
ఏమయ్యా ఎవరండి నువ్వు ఎవరండి
ఏ ఏ పార్టీ గారు పట్టుకెళ్ళారో అడగండి, అక్కడ ఉంటుంది కదా మీ దగ్గర, మీ దగ్గర నెట్వర్క్ ఉంటుంది.
ఏరి ఎవరెవరి దగ్గరికి వెళ్ళి అన్నీ ఉన్నాయి.
మరి మేము పట్టుకెళ్ళారు మీకు ఉంటుంది కదండి.
ఎవరండి?
అది కాదండి సార్, సార్ మీరు అన్ని తెలుసు, మీరు చుట్టూ మాట్లాడేస్తే మీరు మీరు మాట్లాడతారు, అలా అవమానం చేస్తారు. మీరు మీరు బ్లాక్ మెయిల్ చేశారో లిస్ట్ ఉంటుంది, మీకు జాబితా ఉంటుంది, మీ దగ్గర జాబితా ఉండదా?
నువ్వు తప్పు చేశావు, నువ్వు తప్పు చేశావు, నువ్వు తప్పుగా మాట్లాడావు, నువ్వు తప్పుగా మాట్లాడావు. నీ పేపర్ ఏ పేపర్ అయినా ఏ పేపరు ఏ పేపరు
అడిగే కదా మీరు చులకనగా మాట్లాడకూడదు సార్. అడిగే కదా చులకనగా మాట్లాడకూడదు. మీరు ఆ పత్రికా స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి అడుగుతాం, మీరు చదువు కాబట్టి.
ఏ పేపరు ప్రభా
మీరు దాన్ని ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని ఇచ్చేస్తారు. మీరు
ఒకనే తప్పు. ఇను
బ్లాక్ మెయిల్ చేస్తున్నారంటే బ్లాక్ మెయిల్ చేస్తున్నారు మాకు తెలుసు.
అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోతే ఇను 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 వినయ్యా, నీ పేపర్ అడ్వర్టైజ్మెంట్ అడిగితే ఇవ్వకపోతే, అడ్వర్టైజ్మెంట్ అడిగితే ఇవ్వకపోతే మేము రాస్తామండి.
మీ దగ్గర జాబితా ఉంటుంది, ఎవరు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు ఏంటి జాబితా తెప్పించుకొని
ఏం రాస్తే పీకో పీక్కోండి మీ పేపర్, నువ్వు
ఎవరు రాస్తున్నారండి? అలా ఎప్పుడు అధికారులతో బాధ్యతాయుతంగా వాడి వివరణ తీసుకుని రాస్తాం. అంటే ఏదో మెయిన్గా రాయమండి, అంత ఇమ్మేచ్యూర్ గా ఉండదు.
మీ పేపర్ పీక్కోండి.
మీరు పార్టీగా అందరినీ ఒకే గాడి కట్టేస్తారు. మీరు ఒకే భాగంలో అడిగేవాళ్ళని చెప్తున్నారు.
అందరినీ కాదు, నిన్ను నిన్ను మీ పేపరు మీ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోతే రాస్తామని చెప్పారు వీళ్ళు.
మీరు ఏదైనా సరే మేము ఏదైనా వివరణ అడిగే రాస్తాం, అధికారులు వివరణ అడిగే రాస్తాం.
దోపిడీదారులను రాసుకోమంటున్నారు ఆయన.
అది కాదండి, పాత్ర ప్రెస్ మీట్ ఆయన అంత అనుభవం ఉంది, ఆయన గబుక్కుని ఏదో ప్రశ్న అడిగాం కదా అని ఆయన సమాధానం
ఆయన ఆయన అనుచరులను రాయద్దంటున్నారు. ఆయన అనుచరులను రాయద్దంటున్నారు.
మీరు
ఆయన అనుచరులు కాదంటున్నారు.
చెప్పకుండా మన మీద ప్రతిఘటన చేస్తారు ఆయన.
అర్థమైన రాతలు రాసి వినో రాజా, నేను నేను సీనియర్నే, అర్థమైన రాతలు రాద్దామంటే తాగైతే నేను సిద్ధంగా లేను.
మరి అంత సీనియర్ అయ్యి ఉంటే ప్రతిఘటన చేస్తే ఎవరు రాస్తారండి?
I don't care for you.
అలా రాసేలా ఉంటే మేము అడగం కదా. రాసేలా ఉంటే మీట్లో ఎందుకు అడుగుతాం సార్?
మీ వాళ్ళే వచ్చి అడిగారు, నేను అడ్వర్టైజ్మెంట్ నీ పేపర్ సర్క్యులేట్ ఎంతో నాకు తెలియదు, నీ పేపర్కి అడ్వర్టైజ్మెంట్ ఎంత ఇవ్వాలో నాకు నాకు అనవసరం.
అధికారులనే అడగ కాబట్టి అని చెప్తున్నాను సార్. ఇప్పుడు కావాలి అన్ని ఇస్తాం సార్, పేపర్ అన్ని సర్టిఫికెట్లు ఇస్తాం.
ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేసి మేము రాస్తామండి, ఇదే పేపర్ రాస్తామండి మేము మీ మీద, ఏం పీకుతారు నన్ను రాసి.
ఏ కేసులో మాకు